Hi, this is Gopichand. Please subscribe Filmibeat Telugu.
Please subscribe to Filmibeat and One India.
Please subscribe to Filmibeat and One India.
Please subscribe to filmibeat dot com.
Hi everybody. Please do subscribe to Filmibeat Telugu.
Hi, welcome to Filmibeat Telugu. ఫిదాతో తొలి సినిమాతోనే ఏ హీరో హీరోయిన్లకు దక్కని అభినందనలను అందుకుంటుంది Sai Pallavi. అమ్మాయిలు కాదు అమ్మాయి ఒక్కటే పీస్, హైబ్రిడ్ పిల్ల అన్న డైలాగ్ నిజం చేసుకుంది. ఇప్పుడు వరుస పెట్టి నిర్మాతలు హీరోలు Sai Pallavi కోసం క్యూ కడుతున్నారు. మరి భానుమతిగా తన నటన అంతా ఇంతా ఉందా? ఏకంగా సీఎం వికెట్నే పడగొట్టింది ఈ మలయాళీ ముద్దుగుమ్మ. అందమైన ప్రేమరాణి లేతబుగ్గపై మొటిమ కూడా ముత్యమేలే అనే పాట సాయి పల్లవిని చూస్తే నిజమే అనిపిస్తుంది. ఇక అసలు విషయానికొస్తే Sai Pallavi nani నటించనున్న ఎంసీఏ మిడిల్ క్లాస్ అబ్బాయి సినిమాలో శ్రావణిగా కనిపించనుంది. ఇద్దరు నటనను పీక్ స్టేజ్లో చూపించగలరు. ఫిదాలో వరుణ్ అయితే డామినేట్ చేసింది Sai Pallavi. మరి న్యాచురల్ స్టార్ nani ని కూడా డామినేట్ చేస్తుందంటే అతిశయోక్తి అయినప్పటికీ చెప్పలేం మరి. Sai Pallavi ప్రదర్శనకి పెద్ద పెద్ద వికెట్లు పడుతున్నాయి మరి. ఇక సాయి పల్లవికి తర్వాత వచ్చిన ఛాన్స్ స్వామిరారా sharwanand హీరోగా ఓ సినిమా తెరకెక్కనుంది. ఈ సినిమాలోనూ సాయి పల్లవిని తీసుకోవాలని ఆమె కోసం, ఆమె కాల్ షీట్ల కోసం కాపు కాచుకొని కూర్చుంటున్నారు దర్శక నిర్మాతలు. కాకపోతే nani తో సినిమా పక్కా చేసింది Sai Pallavi. కానీ శర్వానంద్తో ఇప్పుడప్పుడే ఓకే చెప్పేలా లేదట. Sai Pallavi తన కెరీర్ను వీలైనంత స్లోగా సాగించాలని అనుకుంటుంది. తనకు నచ్చిన క్యారెక్టర్ వస్తేనే చేస్తానని, తన నిర్ణయాల్లో పొరపాటు జరగదని ఫిదా సినిమా నిరూపించిందని చెప్పుకొస్తుంది. ఫిదా సినిమాకు ముందు ఎన్ని సినిమాలు వచ్చినా ఓకే చెప్పని తను ఫిదాలో భానుమతి క్యారెక్టర్ నచ్చి Sekhar Kammula ఇతర సినిమాల్లో హీరోయిన్లకు ఉండే ప్రాధాన్యతను చూసి ఓకే చెప్పినట్టు తెలుస్తుంది. ఏదేమైనా Sai Pallavi ఇక ఇండస్ట్రీలో గట్టిగా టాప్ హీరోయిన్ల అవకాశాలన్నీ చేజిక్కించుకునేలా ఉంది. Thanks for watching Filmibeat Telugu. Like it, share it. For more updates please subscribe.